హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో తులసి పూజ చేస్తున్నారు. అందుకే మా పిల్లలు మనం రోజు పూజిస్తున్న తులసి చెట్టుని బాగా వాటర్తో కడుగుతున్నారు. మనకు బయట తులసి పూజ చేయడానికి అంత అనుకూలం లేదు కాబట్టి ఈ తులసి చెట్టుని ఇంట్లోకి తీసుకెళ్ళి ఇంట్లో పూజ చేస్తారు. సరే, ఇప్పుడు తులసి చెట్టుని మనం ఇంట్లోకి తీసుకెళ్ళిన తర్వాత పూజ ఎలా చేస్తారో ఒకసారి చూద్దాం. తులసి చెట్టును ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ మనం ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీఠం మీద మనం తులసి చెట్టును అలాగే దేవుడు ఫోటోను పెట్టుకొని మనం పూజ చేసుకోవాలి. మామూలుగా తులసి పూజకు తులసి చెట్టును అలాగే ఉసిరి చెట్టును రెండూ కలిపి మనం పూజ చేసుకోవాలి. ఉసిరి చెట్టు మనకు అందుబాటులో లేనప్పుడు దేవుడు ఫోటో మనం పెట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ లేదంటే విష్ణు విష్ణుమూర్తి ఉన్న ఫోటో కానీ మనం అక్కడ పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈ పీఠానికి అలాగే తులసి చెట్టుకు బాగా పసుపు రాసి ఆ పీఠం ముందర వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు వేసుకోవాలి. ఇలా ముగ్గు వేసిన తరువాత తులసి చెట్టుకు బాగా పసుపు రాసి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టుకోవాలి. తులసి చెట్టుకు పసుపు రాసేటప్పుడు ఎక్కడా గ్యాప్ లేకుండా బాగా మొత్తం కంప్లీట్గా పసుపు రాయాలి. తర్వాత ఈ విధంగా మనం బొట్లు పెట్టుకోవాలి. ఇది అయిన తరువాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పీఠం పైన తులసి చెట్టును అలాగే దేవుడు ఫోటోను మనం అక్కడ పెట్టుకోవాలి. తులసి చెట్టుకు దేవుడి ఫోటోకు మనం పూలహారం వేసుకొని తరువాత మనం పసుపుతో ఒక వినాయకుణ్ణి సిద్ధం చేసుకోవాలి. ఆ దేవుడి ఫోటో తులసి చెట్టు ముందర పసుపు వినాయకుణ్ణి రాగి ఆకులో కానీ లేదా తమలపాకులో కానీ అక్కడ మనం పెట్టుకొని తర్వాత దీపాలు మనం సిద్ధం చేసుకోవాలి. మినిమం పదకొండు దీపాలు మనం పెట్టుకోవాలి. ఈ దీపాలు ఉసిరి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ పెట్టుకోవచ్చు. పదకొండు కంటే తక్కువ దీపాలు పెట్టుకోకూడదు. అలాగే పదకొండు పైన మనం ఎన్ని దీపాలైనా మనం ఈ పూజకు వాడుకోవచ్చు. ఈ పూజలో ముఖ్యంగా పెసరపప్పు, చలివిడి, అలాగే కొంచెం బెల్లం ముక్క, ఈ మూడు మనం కంపల్సరీ నైవేద్యంగా దేవుడి ముందు మనం పెట్టుకోవాలి. తరువాత కొన్ని పండ్లు, పలహారాలు మనం తాంబూలంలో లాగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పూజకు మనం మొత్తం సిద్ధం చేసుకున్నాక విష్ణుమూర్తి అష్టోత్తరాలు అలాగే తులసిమాత అష్టోత్తరాలని మనం చదువుకోవాలి. మనం ఈ పూజ చేసేటప్పుడు మన ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లు, మన గోత్రం చెప్పుకొని మనం పూజ చేసుకోవాలి.